అందరికీ నమస్కారం అండి. ఈవేళ పొట్లకాయ కర్రీ ఎలానో చూపిస్తాను. ముందుగా ఒక మీకు ఎన్ని కావాలని పొట్లకాయలు తీసుకోవాలండి. నేను కేజీ తీసుకున్నాను. ఇది మాకు అయితే ముగ్గురికి వస్తుందండి. తర్వాత దాని మీద పొట్టు అంతా తీసండి, అది మొత్తం నేను చూపించే విధంగా చేసి కడుక్కోవాలి కడుక్కోవాలి ఇవన్నీ కడుక్కున్నాక మొత్తం కోసి అంటే దాంట్లో గింజలన్నీ తీసేసి సన్న సన్న ముక్కల కింద కోసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకునండి కడాయిలోను అవన్నీ పారించాలి. ఒక పొంగు వచ్చేంత వరకు పారించాలి. ఎందుకంటే కొద్ది పసరు వాసన వస్తుందండి. పొంగించడం వల్ల ఆ వాసన పోద్ది అనమాట. మగ్గించి ఒక చిల్లులు గిన్నెలో వేసుకునండి వడగట్టుకోవాలి. వడగట్టుకున్నాక ఒక కడాయి పెట్టుకునండి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇది ఏంటంటే నిద్రలేమికి నిద్రలేమి సమస్య ఉంటుంది కదండి, వాళ్ళకి ఎంతో మంచిదనమాట. తర్వాత కొద్దిగా ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసండి. అవి వేగిన దాకుండి కొద్ది వెల్లుల్లి, కరివేపాకు వేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసండి బాగా మగ్గనివ్వాలి. ఇది పొట్లకాయ కదని తీసి పడేస్తారు కానీ ఎంతో ఆరోగ్యకరమైనది, ఎంతో హెల్తీగా ఉంటుందండి ఈ కర్రీ తింటే. అవి బాగా మగ్గిన దాకుండి మనం పారించుకున్నాం కదా, ఆ పొట్లకాయ ముక్కలు వేసండి కొద్ది మగ్గనివ్వాలి. మగ్గాక మనకు దాంట్లో సరిపడినంత సాల్ట్ వేసుకొని మగ్గనివ్వాలి. మగ్గాక ఇవి బాగా మగ్గిన దాకుండి ఒక హాఫ్ గ్లాసు పాలు వేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి, నువ్వుల పొడి కూడా వేసుకొని ఒక హాఫ్ గ్లాసు పాలు వేసుకుని బాగా మగ్గనిస్తే ఎంతో టేస్టీగా ఉండే పొట్లకాయ కర్రీ రెడీ. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి. నిద్రలేని సమస్యను పోగొడుతుంది అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.